నకిలీ విత్తనాలు ఎరువులు పురుగుమందులు విక్రయిస్తే పీడి యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు పెద్దపల్లి సిఐ కృష్ణ ప్రభుత్వ ఉన్నతాధికారుల ఆదేశానుసారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పలు ఎరువుల విత్తనాల విక్రయాల దుకాణాలను సిఐ కృష్ణ అగ్రికల్చర్ ఆఫీసర్ అలవేలతో కలిసి ఆకస్మిక తనిఖీ చేపట్టారు వానాకాలం సీజన్లో రైతులకు విక్రయించడానికి తీసుకుని వచ్చిన విత్తనాలు ఎరువులను స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు రైతులకు నాణ్యమైన విత్తనాలు విక్రయించాలని షాప్ నిర్వాహకులకు సూచించారు నకిలీ విత్తనాలు ఎరువు మందులు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు ప్యాకింగ్ తీసిన విత్తనాలు గడువు ముగిసిన విత్తనాలను విక్రయించొద్దన్నారు గ్రామాల్లో విడిగా అమ్మే విత్తనాలు కొనవద్దని కొనుగోలు చేసిన వాటిని వాటికి ఖచ్చితంగా రసీదు ఉండాలని తీసుకోవాలన్నారు గ్రామాల్లో ఎవరైనా విడిగా విత్తనాలు అమ్మితే పోలీసులకు కానీ వ్యవసాయ అధికారులకు కానీ సమాచారం అందించాలని వారు కోరారు నిబంధనలు విరుద్ధంగా రిపీట్ నిబంధనలకు విరుద్ధంగా అమ్మకాలు జరిపిన వారిపై పీడీ యాక్టు కేసులు నమోదు చేస్తామని తెలిపారు ఇంకా కాటన్ విత్తరాలు అమ్మే షాప్లలో రైడ్ చేయడం జరిగింది ఇందులో మేము మా ముఖ్య ఉద్దేశం అంటే వీళ్ళు ఫేక్ సీడ్ కానీ హిస్టీ కాటన్ కానీ స్పూరియట్ సీడ్ అమ్మకుండా నిరోధించడము ప్రతి షాప్లో ఫేక్ సీడ్ ప్రతిదీ పరిశీలించ జరిగింది స్పూరియట్ సీడ్స్ పరిశీలించింది వాటి యొక్క లేబల్స్ పరిశీలించ జరిగింది అలాగే రికార్డ్స్ పరిశీలించ జరిగింది మాకు ఇచ్చిన ఈ గైడ్ లైన్స్ ప్రకారం ఎస్ఓపి ప్రకారం ఎస్ఓపి ప్రకారం ప్రతిదీ చెక్ చేయడం జరిగింది ఇప్పుడు ప్రతిదీ ఎవరైనా వీటికి స్పేక్ సీట్ కానీ స్కూరియట్ సీట్ కానీ ఎస్టీ కాటన్ సీట్స్ కానీ అమ్మినట్లయితే ఎవరైనా రైతులు కానీ ఎవరైనా ప్రజలు కానీ ఎవరైనా మాకు కంప్లైంట్ చేయొచ్చు మా పోలీస్ పెద్దపల్లి పోలీస్ కంప్లైంట్ చేయొచ్చు అగ్రికల్చర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ జీఓ గారికి కంప్లైంట్ చేయవచ్చు ఎవరైనా ఈ ఫేక్ స్పూరియస్ ఎస్టీ కాటన్ సీట్స్ అమ్మినట్లయితే వారిపై మా పోలీస్ పరంగా కఠినంగా కఠినంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము ఎవరైనా ప్రజలు ముందుగా మాకు యట కూడా ఎక్కడైనా పెట్టి అమ్ముతూ ఉంటే వితౌట్ లైసెన్స్ పెట్టి అమ్ముతూ ఉంటే అలాంటి ప్లేసెస్లల్లో కూడా మనం తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది ఎవరైనా తప్పిదారిపోయి హెచ్డి కాటన్ ముఖ్యంగా రైతులు అట్రాక్ట్ అయ్యేది మన పెద్దపల్లి మండలంలో వ్యవసాయం ముఖ్యంగా వరి మరియు పత్తి పంటలు రెండవ పంట ప్రతి పంట పండించబడుతుంది ఇలాంటి పంట గురించి ఏం చేస్తారంటే ఎక్కడైతే మనకు కలిపి ఎక్కువ వస్తుందో అందుకని చెప్పేసి హెచ్డి కాటన్ అంటే హెర్బిసైడ్ టాలరెంట్ కాటన్ వైపు మొగ్గు చూచ మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయి కాబట్టి అవన్నీ కఠినంగా నిరోధించే గడ్డ ప్రకారం నిరోధించబడ్డాయి కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా మన అధికృత డీలర్లు కానీ బయట కానీ రెస్పాన్సర్స్ కానీ ఎవ్వరు కానీ సామాన్య రైతులు కానీ అక్కడిక్కడి నుంచి తీసుకొచ్చి హెచ్డి కాటన్ అన్నది తీసుకురాకూడదు